హాయ్, హలో, నమస్తే. పుష్ప సినిమా రిలీజ్ సందర్భంగా ఆర్టీసీ క్రాస్ రోడ్ నుంచి సంధ్యా థియేటర్కి ఆ సినిమా హీరో అల్లు అర్జున్ వచ్చిన సందర్భంగా జరిగినటువంటి తొక్కిసలాటలో ఒక మహిళ తన ప్రాణాలను కోల్పోవడం అనేది అందరికీ తెలిసిన విషయమే. అయితే అదే సందర్భంగా ఆ చనిపోయినటువంటి మహిళ యొక్క కుమారుడు కూడా అపస్మారక స్థితిలో చేరుకోవడం, హాస్పిటల్లో చికిత్స పొందుతున్న విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ సంఘటనకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు అల్లు అర్జున్ పైన సెక్షన్ 105 న్యూ భారతీయ న్యాయ సంహిత సెక్షన్ ప్రకారం, అంటే పాత సెక్షన్ అయినటువంటి 304 ఐపీసీ కింద అది నాన్ బెయిలబుల్ సెక్షన్. అయితే ఆ తొక్కిసలాటకు సంబంధించి చిక్కడపల్లి పోలీసులు హీరో అల్లు అర్జున్ పైన సెక్షన్ 105 న్యూ భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్ సెక్షన్ కింద, అంటే గతంలో ఇదే ఐపీసీ 304 కింద ఉంది సెక్షను. అయితే ఈ సెక్షన్ నాన్ బెయిలబుల్ సెక్షను, ఇది culpable homicide not amounting to murder కిందకు వస్తుంది. దీంతో పాటుగా 118 బిఎన్ఎస్ అంటే ఇంటెన్షనలీ కాజింగ్ హర్ట్ అనే బెయిలబుల్ సెక్షన్ కింద కూడా కేసు నమోదు చేశారు. అయితే ఈ రెండు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి ప్రశ్నించినాకని చెప్పి అల్లు అర్జున్ గారిని చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి అయితే తరలించడం జరిగింది. మరి వారు ప్రశ్నించి మరి అల్లు అర్జున్ని వదిలేస్తారా లేకపోతే అరెస్ట్ చూపించి కోర్టు వారి ముందు హాజరుపరుస్తారన్నది ఇంకా సమాచారం తెలియాల్సి ఉంది. మరిన్ని తాజా సమాచారం కోసం చూస్తున్నాను మా ఛానల్.
రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది. సార్, మీరు ఏం ఆర్డర్ చేయండి, మీరు ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్ అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట సార్ నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాం జస్ట్ 2 మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్. అది ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ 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 ఉండండి సార్, సార్ ముందు సార్, Sir sir sir.
ఇక్కడ రండి. ఆగా. బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా.
మీరు మళ్ళీ ఎందుకు సార్?
మీకు సంబంధం ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
వాళ్ళు మళ్ళీ ఏదో రాసుకుంటారు, ఎందుకు సార్?
గుడ్ అయినా బ్యాడ్.
వాడిని కూడా
Sir sir sir.
Sir sir.